Hi friends, ఈరోజు మా lunch menu అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఏం lunch చేశారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎల్లో కలర్లో ఉంది కదా అని చెప్పి పులిహోర అనుకునేరు, పులిహోర కాదండి, అదేంటనేది నేను చెప్తాను. అండ్ వైట్ రైస్, చాలామంది ఇప్పుడు మిల్లెట్స్ తింటున్నారు కదా ఆఫ్టర్నూన్ lunch కింద. మీరు వైట్ రైస్ కాకుండా మిల్లెట్స్ ఎంతమంది తింటున్నారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా ఈరోజు కూరలు వచ్చేసి 2 టైప్స్ అండి. ఇవి కూడా గ్రీన్ కలర్లో ఉన్న కూరలే చేశాను. ఒకటి బెండకాయ, ఒకటి ఆకుకూర. ఏ ఆకుకూర అనేది కూడా నేను మెన్షన్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఫైనల్గా పెరుగు. ఇదే మా lunch సింపుల్ మెనూ అండి. నచ్చితే లైక్ చేయండి. దీంట్లో వచ్చేసి పన్నీర్ రైస్, పసుపు వేసాను కాబట్టి ఎల్లోగా ఉంది. వైట్ రైస్ అండ్ పాలకూరలో నేను పెసలు అండ్ అలసందలు నానబెట్టి వేసి వండాను. అదేవిధంగా బెండకాయలో లేత కొబ్బరి ఉంటుంది కదా, దానిని వేసాను. అండ్ ఫైనల్గా పెరుగు. ఈ సింపుల్ మెనూ మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఏ కూర ఇష్టమో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ అదేవిధంగా మీ lunch మెనూ ఏంటో షేర్ చేయండి. Thanks for watching.